लात कर <pegar> <joking> <karaoke> తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు కొన్ని కొన్ని నియోజకవర్గాలకి సీట్లని అనౌన్స్ చేయడం జరిగింది ఈరోజు నెల్లూరు ఉమ్మడి జిల్లాలో అయితే ఆరు సీట్లకు యాక్చువల్గా క్యాండిడేట్స్ అనౌన్స్ చేశారు నెల్లూరు సిటీకి యాక్చువల్గా నన్ను అనౌన్స్ చేయడం జరిగింది అయితే ఈసారి ఎన్నికల్లో నెల్లూరు ఉమ్మడి జిల్లా నుంచి పది సీట్లకు పది సీట్లు మేము గెలుచుకోబోతున్నాం పది సీట్లకు పది సీట్లు అంతేకాదు నెల్లూరు ఎంపీ సీట్లు కూడా మేము కైవసం చేసుకోబోతున్నాం నెల్లూరు సిటీని అయితే అత్యధిక మెజారిటీతో మేము గెలవబోతున్నాం ఎందుకంటే ఇక్కడ డెవలప్మెంట్ నేను నమ్ముకున్నది డెవలప్మెంటే అభివృద్ధి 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 నిదానంగా ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నెల్లూరు సిటీని స్మార్ట్ సిటీ చేయాలని దాదాపు ఐదు వేల రెండు వందల అరవై రెండు కోట్లతో అనేక డెవలప్మెంట్ యాక్టివిటీస్ టేకప్ చేశాం దాదాపు నైంటీ టు నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ చేశాం ఎలక్షన్స్ కొద్దిగా ముందుగా రావటం వల్ల ఆ ఫైవ్ టెన్ పర్సెంట్ మిగిలిపోయినాయి అవి కానీ పూర్తి అయిపోయింటే నెల్లూరు స్మార్ట్ సిటీ నెల్లూరు నగరాన్ని దోమల్లే నగరం చేయాలనే ఉద్దేశంతో గ్రౌండ్ స్టోరేజ్ ఐదు వందల యాభై కోట్లు తెచ్చాం అది కొద్దిగా కనెక్షన్స్ ఇవ్వటమే ఆఫీసర్ స్వచ్ఛమైన నీరు మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటల వారిని ఐదు వందల యాభై కోట్లతో సంగం బ్యారేజ్ నుంచి పైప్ లైన్ వేసి వేసాం దాన్ని పూర్తి చేయాలి వదిలేశారు అదేవిధంగా ఎన్ రోడ్ ఏడు వందల పది కోట్ల రూపాయలతో ఎన్టీఎన్ దుమ్ములేని నగరం చేయాలంటే ఎన్టీఎన్ రోడ్లు ఉండాలి నేను అనేక దేశ విదేశాలు చూశాను ఏడు వందల పది కోట్లు అక్షులు చేసాం ఈరోజు ఎక్కడికి పోయినా అందరూ మమ్మల్ని ఆదరిస్తున్నారు సార్ మీరేసిన రోడ్లో ఎంట్రీ ఎండని అని అలా అనేకం చేసాం అదేవిధంగా బారాషా దర్గా నాలుగు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్న దర్గాని పట్టించుకోవాలా నేను చేశా గర్వంగా చెప్తున్నాను ఎవరు చేయాల అక్కడ చక్కటి ఘాటు కట్టించా రోడ్లు వేయించా ఒక హాల్ కట్టించాను టాయిలెట్స్ కట్టించా ఒకప్పుడు భయంకరంగా ఉండేది నా రెండు వేల పద్నాలుగులో నాలుగు లక్షల మంది వస్తే రెండు వేల పంతొమ్మిదికి ఇరవై లక్షల మంది బాలాష దర్గాకి వచ్చారు దానికి కారణం ఏంటంటే అక్కడ ఏర్పాటు చేసిన ఏర్పాట్లు నెక్లెస్ రైడ్ స్వర్ణాల చెరువు ఉంది మూడు వందల అరవై ఐదు నీళ్లు ఉంటాయి హైదరాబాద్ నెక్లెస్ రైడ్ హైదరాబాద్కి ఎందుకు ఉండాలా మనకి ఎందుకు ఉండకూడదు మన నెల్లూరుకి ఎందుకు ఉండకూడదు అని స్వర్ణాల చెరువు దగ్గర నెక్లెస్ రోడ్ని ప్రారంభించాం దాన్ని ఫేజ్ వన్ అయింది ఫేజ్ టూ చేయాలి ఇంకా బాలాసాహెబ్ దర్గా కూడా ఫేజ్ టూ చేయాలి అదేవిధంగా అనేక టెంపుల్స్కి ఘాట్లు ఈ రంగనాయ స్వామి టెంపుల్ తీసుకుంటే చిన్న ఘాటు ఉంది దాన్ని చక్కటి ఘాటు చేస్తే దాన్ని పూర్తి వదిలేశారు అదేవిధంగా కోనేరు మూలాపేటలో ఎంతో చరిత్ర కలిగిన టెంపుల్ ఆ కోనేరు మరీ భయంకరంగా ఉండేది ఈరోజు చూస్తే బ్రహ్మాండంగా ఉంది అదేవిధంగా మీరు తీసుకుంటే ఎన్నో ఒకటి అన్నా క్యాంటీన్స్ ఏడు క్యాంటీన్లు పెట్టా పేదలు నిరుపేదల కోసం నిరుపేదలు ఎవరికైతే ఇల్లు లేవో నలభై మూడు వేల ఇళ్ళు శాంక్షన్ చేశారు ఇంకొక టెన్ పర్సెంట్ ఖర్చు పెడితే అయిపోయి అవి వదిలేశారు ఈ విధంగా తెలుగుదేశం ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది వాట్లన్నిటిని ఇంకొక పది పర్సెంట్ ఖర్చు పెడితే వదిలేశారు మాకు మంచి పేరు వస్తుందని వదిలేశారు వాటి ప్రభుత్వం వస్తే కంప్లీట్ చేయటం ఒకది రెండోది పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళందరి యొక్క ఆర్థిక స్థితి పెరిగేటట్టుగా చేయాలి చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళ కొంత టెక్నికల్గా వాళ్ళని డెవలప్ చేయాలి టెక్నికల్గా వాళ్ళకి వాళ్ళ యొక్క స్కిల్ పెయింటర్ ఉంటే పెయింటర్ స్కిల్స్ ఉంటాయి ప్లంబర్ ఉంటే ప్లంబర్కి స్కిల్స్ ఉంటాయి ఎలక్ట్రిషియన్ ఉంటే ఎలక్ట్రీషియన్ స్కిల్స్ ఉంటాయి వాళ్ళ స్కిల్స్ డెవలప్ చేసి వాళ్ళకి కొంత ఎక్విప్మెంట్ ఇస్తే వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి పెరుగుతుంది ఈసారి వచ్చిన తర్వాత ఈ యొక్క పనులు ఏదైతే స్మార్ట్ సిటీ కావాల్సింది కంప్లీట్ చేస్తూ పేదల నిరుపేదల యొక్క డెవలప్మెంట్కి ఖచ్చితంగా చేయటం జరుగుతుంది